హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? చికెన్ curry ఎప్పుడు ఒకేలా వండుకొని తిని తిని బోరు కొడుతుంది అనుకునే వాళ్ళకైతే ఒక మంచి చికెన్ curry అయితే చూపిస్తానండి. ఈ చికెన్ కర్రీలో ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని ఉల్లిపాయ నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. వెజిటేబుల్ ముక్కలు కూడా తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతుంటాయి. సో ఈ వెజిటేబుల్ చికెన్ curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే బాండీలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మసాలా దినుసులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, చెక్క, స్టోన్ ఫ్లవర్, లవంగం వేసుకొని ఆయిల్లో వేగనివ్వాలి. అలా వేయడం వల్ల ఆ మసాలా దినుసుల టేస్ట్ మొత్తం ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకుని కర్రీకి మరింత టేస్ట్ని అయితే ఇస్తుంది. మసాలాలు వేగాక అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేగకుండా కొద్దిగా లైట్గా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగితే సరిపోతుందండి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలా కలిపాక మూత పెట్టి చికెన్ ముక్కలోని వాటర్ మొత్తం బయటికి వచ్చే వరకు ఉడకనివ్వాలి. వాటర్ బయటికి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాలు అయితే వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో అయితే మిస్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి దోసకాయ ముక్కలను అయితే మగ్గనివ్వాలి. చికెన్లో వాటర్ ఉంటుంది, అలాగే దోసకాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్లో దోసకాయ ముక్కలు ఉడికి మరింత రుచిగా ఉంటాయి. చికెన్ ముక్కలు, దోసకాయ ముక్కలు బాగా ఉడికాక అందులో రుచికి సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు కారం పచ్చివాసన పోయాక తగినంత వాటర్ పోసి కూర ఉడకనివ్వాలి. ఇలా వాటర్ పోయడం వల్ల కూర గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్లోకి కారం ఇంకా మసాలాలు ఎక్కువగా ఉంటేనే కూరలు చాలా బాగుంటాయండి.
వాటర్ అంతా ఎగిరిపోయి కూర గుజ్జు గుజ్జుగా అయ్యాక పొడి మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు సన్నటి మంట మీద ఉడకనివ్వాలి. చివరిగా కొత్తిమీర, పుదీనా లేదా కరివేపాకన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేవండి, అందుకే వేయట్లేదు. ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే వేడి వేడి దోసకాయ చికెన్ curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Like, share and subscribe to my channel.